నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. పేదల గూటికి పెద్దల నోటికి జగనన్న కాలనీలో భూముల కొనుగోలుల అక్రమాలు జరిగాయనంటూ బొబ్బిలి ప్రధాన అంశం చూద్దాం. బొబ్బిలిలోని రామన్నదొర వలస వద్ద ఎకరాకు ముప్పై నాలుగు చొప్పున పదమూడు పాయింట్ ఇరవై ఒకటి ఎకరాలు కొన్నారు. పరిహారం చెల్లింపులో అక్రమాలు జరిగాయని తమకు పూర్తిగా దక్కకుండా వైకాపా నాయకుడు ఒకరు మధ్యవర్తిత్వంతో మోసం చేశారని భూ యజమానులు లోకాయుక్తను ఆశ్రయించారు. దీనిపై సిఐడి అధికారులు రెవెన్యూ అధికారులను కలిసి సంబంధించిన దస్త్రాలు తీసుకెళ్లారు. ఎన్ని ఎకరాలు కొనుగోలు చేశారు, ఎంత చెల్లించారు ఆరా తీశారు. పరిహారం చెల్లింపునకు జాతీయ బ్యాంకుల్లో ఖాతాలు తెరవకుండా నిబంధనలకు విరుద్ధంగా సహకార బ్యాంకుల్లో తెరిచి పరిహారం జమ చేశారు. ఆ తర్వాత విజిలెన్స్ అధికారులు దర్యాప్తు చేపట్టారు. వైకాపా నాయకులతో గతంలో పనిచేసిన తహసీల్దార్, ఇతర సిబ్బంది కుమ్మక్కై భూములు ఎక్కువ ధర చూపి కాజేశారని గుర్తించారు. నాలుగేళ్ల క్రితం ఉమ్మడి జిల్లాలో వైకాపా నాయకులు పేదలకు పక్కా ఇల్లు పేరిట కోట్ల దోచేశారు. vizianagaram జిల్లాలోని ఇరవై ఏడు మండలాల్లో ఎనిమిది వందల పన్నెండు లేఅవుట్లు, పార్వతీపురం మన్యం జిల్లాలో పదిహేను మండలాల్లో ఐదు వందల ఎనభై మూడు లేఅవుట్లు వేశారు. చాలా చోట్ల ప్రైవేటు భూములు కొనుగోలు చేశారు. వాటి విలువ పెంచి వైకాపా పెద్దలు అధికారులు కలిసి కోట్ల మింగేశారన్నట్టు ఇక్కడ ప్రధాన చూస్తూ ఉన్నాం. డి పట్టా భూములు పట్టాదారుల అనుభవంలో లేకుంటే పీఓటీ చట్టం కింద వెనక్కి తీసుకునే అధికారం ఉన్నా అలా చేయలేదు. గూడు పుటానికి స్కెచ్ వేసి ఎక్కడికెక్కడ ఉన్న వాటిని పట్టాదారుల అనుభవంలో ఉన్న యజమానులు గుర్తించారు. ప్రభుత్వం ఆ భూములు వెనక్కి తీసుకుంటే పైసా రాదని వాటి విలువ పెంచి అధిక నష్టపరిహారం వచ్చేలా చేస్తామని ఒప్పందం చేసుకున్నారు. ఆ మేరకే భూమి విలువల్లో పది నుంచి యాభై శాతం నొక్కేశారు. vizianagaram గ్రామీణ మండలం కొండకరకం లేఅవుట్కు సంబంధించి చక్రం తిప్పిన వైకాపా నాయకులు సుమారు రెండు కోట్ల పైగా దోసేశారు. గుంకులం లేఅవుట్కు కొనుగోలు చేసిన భూములను యాభై కోట్ల పైగా వైకాపా విజిలెన్స్ దోచుకున్నట్లు విచారణలో తేలినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే పాలకొండలోని ఐదు పాయింట్ తొంభై ఒకటి కోట్లతో స్వాహా చేసినట్టుగా ఇక్కడ పాలకొండ పట్టణ శివారులో గరుగుబిల్లి అర్బన్ లేఅవుట్లు నిర్మిస్తున్న ఇల్లు మనం చూస్తూ ఉన్నాం. పాలకొండలోని గరుగుబిల్లి గ్రామం వద్ద వేసిన లేఅవుట్ల కోసం ఇరవై నాలుగు పాయింట్ అరవై ఐదు ఎకరాలు సేకరించారు. అప్పటి మార్కెట్ విలువ ఎకరా నాలుగు పాయింట్ యాభై లక్షలు ఏ నాలుగు పాయింట్ యాభై లక్షలు ఉంది. నిబంధనల ప్రకారం పదకొండు లక్షలు చెల్లించాల్సి ఉండగా ముప్పై ఐదు లక్షలకు ఇచ్చారు. ఎకరా అదనంగా ఇరవై నాలుగు లక్షలు చెల్లించి ఐదు పాయింట్ తొంభై ఒకటి కోట్లు మింగేశారు. అప్పటి జిల్లా స్థాయి సంప్రదింపు కమిటీలోని అధికారులు కాసులు ఎరవేసి నొక్కేశారు. ఉభయ జిల్లాలో లేఅవుట్లకు కొనుగోలు చేసిన భూ వ్యవహారంలో దర్యాప్తు పూర్తయిందని విజిలెన్స్ అధికారులు అయితే తెలుపుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పేదల గుట్టుకి పెద్దల నోటికి అంటూ జగనన్న కాలనీలో గత ప్రభుత్వంలో అయితే మాత్రము కోట్ల రూపాయలు అయితే మాత్రము చేతులు మారాయన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సహకరించిన అధికారులు కూడా బట్టబయలు చేస్తూ ఉన్నారు విజిలెన్స్ అధికారులు. అయితే గత తక్కువ ధరలు అయితే మాత్రం ఎక్కువ ధరకు చూపించి తక్కువ ధరలు ఉన్న వాటిలన్నీ కూడాను ఇదంతా కూడాను బట్టబయలు చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. అయితే గత జగనన్న కాలనీ విషయంలో అయితే మాత్రం చాలా సీరియస్గా తీసుకుంది. విజిలెన్స్ అధికారులు కూడా ఒకేసారి దాడులు చేశారు. వాటి యొక్క ఎవరెవరి యొక్క చేతులు ఉన్నాయో వాళ్ళందరినీ కూడాను ఖచ్చితంగా చట్టపరమైన న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఉమ్మడి జిల్లాలో లేఅవుట్కు సేకరించిన భూములు ఎకరాల్లో అయితే కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడాను చట్టపరమైన న్యాయపరమైన వీళ్ళపై తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడేలాగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఒకసారి విజయనగరంలో ప్రధాన అంశం చూద్దాం. ఇక పారిశ్రామిక వెలుగులు ఎంఎస్ఎంకే పార్కులతో యువతకు ఉపాధి అన్నట్టు ఇక్కడ విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. ఆసక్తి ఉన్న ఉపాధి అవకాశాలు అందుకోలేని గ్రామీణ యువతకు ప్రగతి పథంలో నడిపించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రతి నియోజకవర్గాన్ని పారిశ్రామిక వేడగా తీసుకు తీర్చిదిద్దుతూ ఉంది. ముందుగా సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలు నెలకొల్పుతుంది. ఇందులో నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. పరిశ్రమల స్థాపనకు పెట్టుబడులతో ఉత్సాహకులను ఆహ్వానిస్తుంది. తద్వారా వేలాది మందికి ఉపాధి కల్పించేలా ప్రణాళికలు చేస్తూ ఉంది. ప్లగ్ అండ్ ప్లే విధానంలో పార్కుల్లో ప్లగ్ అండ్ ప్లే విధానం అమలు చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై ఎకరాలకు తక్కువ లేకుండా పార్కు ఏర్పాటు, పట్టణ ప్రాంతాల్లో తక్కువ విస్తరణలో ఉన్న ఎక్కువ పరిశ్రమలు నెలకొల్పేలా ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ నిర్మాణం, షెడ్డు నిర్మాణం, విద్యుత్తు, నీటి వసతి వంటి మౌలిక వసతుల కల్పన, ఉత్పత్తుల మార్కెటింగ్కు ప్రభుత్వమే దిశానిర్దేశం. ఆసక్తి ఉన్న వారు ఎవరైనా నేరుగా పరిశ్రమలు నెలకొల్పే వెసులుబాటు, రైతులు తమ భూముల్లో పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేసుకునే అవకాశం. విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోని గుర్తించిన భూముల్లో ఎంఎస్ఎంఈ పార్కుల నిర్మాణం ఈ వారంలో ప్రారంభించనున్నారు. తొలుత పదకొండు నియోజకవర్గాలకు విజయనగరం జిల్లాలోని నాలుగు, మన్యం జిల్లాలో ఒకే చోట వర్చువల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆత్మకూరు నుంచి శంకుస్థాపన చేశారు. వాటి ప్రాజెక్టు వ్యయంపై అంచనాలు రూపొందించామని A P I I C zonal manager Muralimohan తెలిపారు. ప్రభుత్వ ఆమోదంతో మౌలిక వసతులు కల్పిస్తామన్నారు. మరికొన్ని చోట్ల అంచనా వ్యయంతో నివేదికలు ప్రభుత్వానికి పంపిస్తామన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ నియోజకవర్గంలో మనం చూస్తే బొబ్బిలి, ఎస్కోట, నెల్లిమర్ల, గజపతి నగరం, రాజం, చీపురుపల్లి, విజయనగరం వీటి యొక్క నియోజకవర్గాల్లో కొట్టక్కిలో బొబ్బిలి, బలి బలిఘట్టంలో ఎస్కోట, నెల్లిమర్లలో నెల్లిమర్లలోనే కొండకిండం గ్రామంలోని గజపతి నగరం, సంకిలి దగ్గర రాజం నియోజకవర్గం, కుమరాం గ్రామంలోని చీపురుపల్లి, కొండకరకంలోని విజయనగరంలోని ఈ యొక్క నియోజకవర్గంలో ఈ గ్రామాల్లో అయితే మాత్రము ఆ పారిశ్రామిక వెలుగులైతే మాత్రము చేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే సూక్ష్మ, చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలకైతే మాత్రం ఉపాధి అవకాశాలు అయితే కల్పించడానికి నిరుద్యోగత ఉండకూడదు. యువత ఉపాధి అవకాశాలు నెలకొల్పాలని ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క వారి యొక్క సంబంధించిన భూములైతే మాత్రం అక్కడ తక్కువ ఇరవై ఎకరాలకు తక్కువ లేకుండా సేకరిస్తూ ఉన్నారు.
దీనివల్ల ప్రతి నియోజకవర్గంలోని ఉపాధి అవకాశాలు, నిరుద్యోగిత బయటకు వెళ్లకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ యొక్క ఎంఎస్ఎం పార్కులతో యువతకి ఇప్పుడు మనం చూస్తూ ఉన్న కొట్టక్కిలోని ఇక్కడ ఈ పార్కులో ఇక్కడ బొబ్బిలి ఈ యొక్క నియోజకవర్గంలో కొట్టక్కి గ్రామంలోని ఈ పార్కులో ఏర్పాటు చేస్తూ ఉన్నట్టుగా మనకి ఇక్కడ స్క్రీన్ పై మనకు తెలుస్తూ ఉంది. అయితే ఈ యొక్క పార్కులన్నీ కూడా ఉపాధి అవకాశాలు అయితే వస్తూ ఉంటే ఇక్కడ నిరుద్యోగిత పోతూ ఉంటుంది. అలాగే బొబ్బిలి బొబ్బిలి మండలంలోనే బొబ్బిలిలోని గ్రోత్ సెంటర్ కూడా ఒకసారి దృష్టి సారిస్తే ఇక్కడ ఆల్రెడీ కూడా అంత డెవలప్మెంట్ అయ్యింది కాబట్టి ఇక్కడ వాటర్ సదుపాయం కానీ పవర్ సదుపాయం కానీ రోడ్లు కూడా ఉన్నాయి. అలాగే గ్రోత్ సెంటర్ కూడా ఉపాధి అవకాశాలని మళ్ళీ మూతపడిపోయినవన్నీ తెరవ తెరిస్తే మాత్రం ఖచ్చితంగా వీటన్నింటిలో కూడా ఉపాధి అవకాశాలు యువతకే అందుకున్నట్లుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి భోగాపురంలో ఒకసారి ప్రధాన చూద్దాం. తప్పుడు పత్రాలతో భూ రిజిస్ట్రేషన్ అంటూ మధురవాడ సబ్ రిజిస్ట్రేషన్ ఫిర్యాదు చేస్తున్న కౌలువాడ రైతులు తప్పుడు పత్రాలతో తమ భూమిని ఓ వ్యక్తి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని భోగాపురం మండలం తూడం గ్రామానికి చెందిన యజమానులు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని గురువారం మధురవాడ సబ్ రిజిస్టర్ చక్రపాణి ఎమ్మెల్యే లోకం మాధవ్కి మొరపెట్టుకున్నారు. సొంత జిరాయితీ భూములు ఇతరులకు విక్రయించలేదని తప్పుడు పత్రాలతో వారు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని ఇక్కడ పైన రామలక్ష్మి దువ్వురాము రామప్పుడు ఆందోళన వ్యక్తం చేశారు. కౌలువాడ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్లో నూట నలభై తొమ్మిది ఆరు బిలో పది ఒకటి పాయింట్ ఇరవై ఆరు ఎకరాలు ఒకటి పాయింట్ ఇరవై ఆరు ఎకరాలు రామలక్ష్మి భర్త రమణ పేరిట ఉంది. మృతి చెందడంతో తమ పేరిట మార్చుకునేందుకు మ్యూటేషన్ దరఖాస్తు చేస్తే ఇందులో నలభై మూడు సెంట్లు రిజిస్ట్రేషన్ జరిగిందని అధికారులు చెప్పారు. తను విక్రయించకుండా ఎలా జరిగిందని స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయంలో నకలు తీయించారు. ఈ భూములు తప్పుడు డాక్యుమెంట్లు అదే గ్రామానికి చెందిన స్థానిక నాయకుడు సహకారంతో రాంబాబు పేరిట మార్చి ఇరవై నాలుగున విశాఖ జిల్లాలో మధురవాడ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసినట్టు గుర్తించారు. సర్వే నెంబర్ నూట నలభై తొమ్మిదిలో ఆరులో ఎఫ్లో దువ్వు రాముకు చెందిన నలభై మూడు సెంట్లు, దువ్వు రామప్పకు చెందిన నలభై మూడు సెంట్లు తప్పుడు పత్రాలు అదే కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరిగాయన్నారు. దీనిపై సబ్ రిజిస్టర్ చక్రపాణి మాట్లాడుతూ పరిశీలించి నివేదికను ఉన్నతాధికారులకు అందజేస్తామన్నారు. ఎమ్మెల్యే లోకం మాధవి కూడా మాట్లాడుతూ తప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన అధికారులతో పాటు సహకరించిన వారిపై చట్టపరమైన తీసుకోవాలని ఉన్నతాధికారులు ఆశ్రయించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇది ఇది కింద అధికారులు అయితే మాత్రం ఎప్పుడు కూడాను ఎందుకు ఇలా చేస్తూ ఉంటారో తెలియదు. పాపం ఇక్కడ వాళ్ళ యొక్క సొంత భూముల్ని వేరే వాళ్ళకి ఎలా రిజిస్ట్రేషన్ అయ్యింది, మేము అమ్మకుండానే రిజిస్ట్రేషన్ ఎక్కడ పడితే అక్కడ ఎలా చేస్తూ ఉన్నారని ఇక్కడ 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 చాలా మంది బాధితులు అయితే మాత్రం సబ్ రిజిస్టర్ వారిని ఇక్కడ తీసుకున్నారు. అలాగే లోకం మాధవి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా మాట్లాడితే ఖచ్చితంగా ఎవరైతే సహకరించారో వాళ్ళందరిపై కూడా దర్యాప్తు చేసి వాళ్ళందరిపైన కూడా చాలా సీరియస్ తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి విజయనగరంలో ఒకసారి ప్రధాన చూద్దాం. ముఖ హాజరుకు ముప్పు తిప్పలు. విజయనగరంలోని అంగన్వాడీ కేంద్రాల్లో పారదర్శకతను పెంచేందుకే ప్రభుత్వం తీసుకొచ్చిన Bala Sanjeevani app two point zero సక్రమంగా పనిచేయడం లేదు. ముఖ ఆధారం వేయడానికి లబ్ధిదారులు, అంగన్వాడీ కార్యకర్తలు అష్ట కష్టాలు పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం రెండు మూడు యాప్లు తీసుకొచ్చింది. వాటి పనితీరు సరిగ్గా లేకపోవడం, భారం తగ్గించాలనే ఉద్దేశంతో కూటమి ఇటీవల ప్రారంభించింది. అయితే సాంకేతిక సమస్యలు వెంటాడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మహిళలు గర్భం దాల్చిన తర్వాత నెలలో పదిహేను నుంచి ఇరవై తేదీలోపు అంగన్వాడీ కేంద్రం పేర్లు నమోదు చేసుకోవాలి. వారి వివరాలను బాల సంజీవని పోషక ట్రాకర్ యాప్లతో అప్లోడ్ చేస్తారు. తర్వాత నెలలో పోషకాహార కిట్లతో పాటు సరుకులు అందిస్తారు. ఆయా తేదీలు దాటిన సాంకేతిక సమస్యలతో నమోదు ఆగిన కిట్లు రావడం లేదని లబ్ధిదారులు గగ్గోలు పెడుతున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. గర్భిణీలు, బాలింతలు వివరాలను బాల సంజీవనిలో అప్లోడ్ చేయాలి. నమోదు సమయంలో లబ్ధిదారులు ముఖ ఆధారం తీసుకోవాలి. కానీ సపోర్ట్ చేయకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దూర ప్రాంతంలో సాంకేతిక సమస్య సైతం వెంటాడుతూ ఉంది. అధిక లోడుతో కూడిన యాప్ కావడంతో చరవాణి సక్రమంగా పనిచేయడం లేదు. తమ హాజరు సమయంలోనూ ఇబ్బందులు పడుతూ ఉన్నామని కార్యకర్తలు చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కిట్ల అందజేతకు పోషక ట్రాక్టర్ యాప్ల వివరాలు నమోదు చేయాలి. ఈ క్రమంలో ఆధార్ తప్పనిసరి అయితే అనుసంధానం కావడం లేదు. ఈకేవైసీ సమయంలో మిస్ మ్యాచ్ అనే సందేశం వస్తుంది. అంగన్వాడీ కార్యకర్తలు చెప్తూ ఉన్నారు. దీంతో లబ్ధిదారుల నుంచి ఒత్తిడి పెరుగుతుందని వాపోతూ ఉన్నారు. ఆయా సంస్థలపై ఇప్పటికే ఉన్నతాధికారులకు నివేదిక అందించామని ఐసీడీఎస్ పీడీ రుక్సనా బేగం తెలిపారు. చరవాణులు సపోర్ట్ చేయకపోవడంతో ఇబ్బందులు ఎదురవుతుందని, యాప్లో ఎలాంటి లోపాలు లేవన్నారు. ముఖ హాజరు తప్పనిసరిని ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ అంగన్వాడీలు అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో అయితే మాత్రము పారదర్శకంగా ప్రభుత్వం తీసుకొచ్చిన బాల సంజీవని యాప్ అయితే మాత్రం సక్రమంగా పనిచేయడం లేదు. ఇక్కడ ఇవ్వాల్సిన గర్భిణీలకైతే మాత్రము మేము ఈ యాప్లో అప్లోడ్ చేస్తేనే వాళ్ళకి ఇవ్వగలము అన్నప్పుడు చాలా ఒత్తిడి పెరుగుతూ ఉందన్నట్టుగా అంగన్వాడీ యొక్క కార్యకర్తలు, అక్కడ అంగన్వాడీలో పనిచేస్తున్న ఉద్యోగులు అయితే మాత్రము చాలా ఆందోళన చెందుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి రావాల్సినవి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ కూడా యాప్లో అప్లోడ్ చేసుకోకపోతే మేమేం చేయాలి అన్నట్టుగా ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.